హెబ్రీయులకు రాసిన పత్రిక అంటే మనం ఎంత గొప్ప వాళ్ళమని చెప్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, 2వ అధ్యాయము, 2వ అధ్యాయం 5వ వచనం, 2:5. మనము మాట్లాడుచున్న రాబోయే ఆ లోకము ఆయన దూతలకు లోపరచలేదు. ఆయన దూతలకు లోపరచలేదు. ఏ లోకం అది? ఏ లోకం చెప్పండి? మనం మాట్లాడుకుంటున్నామే భూమి మీద ఉన్నప్పుడు మన పౌరస్థితి ఎక్కడ ఉందంట? మన మనసు అంతా ఎక్కడ ఉందంట? పైన ఉన్న వాటి మీదే. మనం ఏంటిని చూడాలంట? అదృశ్యమైన వాటిని. ఇవన్నీ చెప్పింది కదా. మనం ఎక్కడికి వెళ్ళిపోతాం నిరీక్షణ కలిగి ఉన్నాం? ప్రభు వస్తాడు, మనం తీసుకెళ్ళిపోతాడు, ఆయన ఉండే స్థలంలో మనల్ని పెడతాడు అన్నమే ఆ లోకం. ఆ లోకం ఎవరికి లేదంట దేవుడు? ఎవరికి లోపరచలేదంట చెప్పండి? మీ బైబిల్లో ఉంది కదా, దూతలకి లోపరచలేదు. మరి ఎవరికి ఇస్తాడు? జయించిన వారిని నాతో పాటు నా సింహాసనం మందు కూర్చోండి ఇద్దును అన్నాడు. ఎవరు జయించేవాడు? నీవు నేనే. పరలోకం ఇస్తానన్న దేవుడే ఈ లోకంలో కూడా మనకిచ్చాడు. ఈ లోకాన్ని మనకిచ్చాడండి. ఈ లోకంలో ఎవరు బ్రతుకుతున్నాం? మనుషులు మనమేనా? మనకిచ్చిన దేవుడు అంటున్నాడు. వెళ్ళిపోతా కీర్తనల గ్రంథం 8వ కీర్తన, 8వ కీర్తనలో మనకిచ్చిన దేవుడు అంటున్నాడు. 5వ వచనం, 5వ చరణం, 5వ చరణం. దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేస్తున్నావు, మహిమా ప్రభావములతో వారి కిరీటము ధరింప.